హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా ఎగ్ కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
Audio Jungle.
Stove on చేసి కడాయి పెట్టుకుని కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. అర టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న onions ఒక పెద్ద కప్పు వేసుకుంటున్నా. చీల్చుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటాలు ఉల్లిపాయలు తొందరగా మెత్తబడాలంటే ఇలా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, కొంచెం గరం మసాలా వేసుకుని కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒక కప్పు వరకు వాటర్ పోసుకుంటున్నాను. వేసుకున్న వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మూత పెట్టి మరగనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఇలా మరుగుతున్న దాంట్లోకి కొంచెం చింతపండు రసం వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. ఉడుకుతున్న కర్రీలోకి 4 eggsని అయితే ఒక్కొక్కటి కింద బ్రేక్ చేసుకుని వేసేసుకుని మూత పెట్టుకుని వీటిని ఉడకనిచ్చుకోవాలి. eggs ఇలా గట్టిగా అయ్యాక రెండో వైపు టర్న్ చేసుకుని ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. టేస్టీ టేస్టీగా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you all.